మన ఇంట్లో అవసరం లేని బట్ట ముక్కలు, జాకెట్ ముక్కలు ఎన్నో ఉంటాయి. అనవసరంగా వేస్ట్గా పక్కన పడేస్తుంటాం. ఇవన్నీ నేను శారీస్తో డ్రెస్సెస్ కుట్టుకుందామని లైనింగ్స్ అయితే తీసుకున్నాను, కానీ కుట్టుకోకుండా అలాగే వదిలేసిన. ఇప్పుడు వాటితో అయితే గడప తోరణం చేస్తున్నాను. నేను వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఎల్లో కలర్ ఉంటే బాగుండేది, కాకపోతే నాతో ఆరెంజ్ అలాగే గ్రీన్ కలర్ ఉన్నాయి, ఆ రెండింటితోనే చేస్తున్నా. ఇది పాలిస్టర్ క్లాత్ అన్నమాట. మొత్తం పోగులు పోయినట్టుగా ఉంటుంది కదా, అందుకే చుట్టూ కూడా కాల్చుకుంటున్నాను. చిగుర్లు వదిలేసి అటు సైడు ఇటు సైడు మాత్రం కాల్చుకుంటే సరిపోతుంది. ఆరెంజ్ వచ్చేసి 15 పీసులు, అలాగే గ్రీన్ కలర్ వచ్చేసి 15 పీసులు అయితే తీసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టుకుంటూ వెళ్తే అయిపోతుంది. మనం కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ఓపిక తెచ్చుకొని చేసుకున్నామంటే గడపకి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఎల్లో కలర్ ఉంటే బాగుండేదని షాప్స్ లో కూడా అడిగినా, కానీ ఇక్కడ నాకు కలర్ అయితే దొరకలేదు. వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టుకున్న తర్వాత మొత్తం దగ్గరికి లాగేయాలి. నేనైతే క్లాతులు వచ్చేసి 2 గ్రీన్ కలర్, 2 ఆరెంజ్ కలర్లు వచ్చేలాగా అయితే పెట్టాను. ప్రతిదీ బయట కొనే పనే లేదండి, కొంచెం ఆలోచిస్తే మనమే మన ఇంటిని అందంగా మార్చుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఈ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ఏదో ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాను కదా అని నాకు ట్రై చేయాలనిపించి ట్రై చేశాను. మొత్తానికి కష్టపడి తోరణం అయితే కుచ్చేశాను. చూడటానికే ఇంత బాగుందంటే గుమ్మానికి పెడితే ఇంకెంత బాగుంటుందో. గడపకి అటువైపు ఇటువైపు వేయటానికి పింక్ కలర్, వైట్ కలర్ తో అయితే తయారు చేసుకుంటున్నాను. నాతో వైట్ పూసలుంటే వాటిని కూడా యాడ్ చేసి తయారు చేసుకున్నాను. గ్రీను ఆరెంజ్ పక్కన పెడితే వైట్ పింక్ మాత్రం అసలు అద్దిరిపోయింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మొత్తం కూడా వైట్ పింక్ చేసుంటే బాగుండేది అనిపించింది. మనం ఏది రెడీ చేయాలనుకున్నా కూడా మనకు కావాల్సింది ఓపిక ఒక్కటే. ఇక నేను రెడీ చేసుకున్న గడప తోరణం ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. గడప అందంగా ఉంటే ఇల్లు లుక్కే మారిపోతుంది, నిజమా కదా?